ఇంకా టూ ఇయర్స్ వెయిట్ చేయండి, ఒకే లాంగ్వేజ్లో తీసి ఏఐలో ఒక బటన్ నొక్కితే అది మా నోట్ని మొత్తం మూవ్ చేసి మీకు తెలుగు స్ట్రైట్ డబ్బింగ్ లాగా కనిపిస్తుంది. ఇంకా టూ ఇయర్స్ వెయిట్ చేస్తే అది కూడా వచ్చేస్తుంది. ఇంకా టెన్ ఇయర్స్ వెయిట్ చేస్తే మేము ఇంట్లో కూర్చోవచ్చు, హాలోగ్రామ్ పెట్టుకుని సినిమా తీసేస్తారు. సో అంతకుముందు మంచి సినిమాలు ఎంత వస్తాయో మనం చేసేస్తాం. ఈ మిస్ you cinema ఒక తమిళ తెలుగు ఫిలిం మన నేటివిటీకి తగ్గట్టుగా ఇప్పుడు ఉన్న యూత్కి. ఒక పెద్ద మనిషి నాతో చెప్పాడు, మీరందరూ ఫ్రెష్నెస్ ఫ్రెష్నెస్ కొత్తగా చేయాలని వెతుకుతూనే ఉంటారు, కానీ మీకు ఒకటి తెలుసా, నాకు ఏజ్ నైంటీ అయ్యింది, ఒకే సినిమాని ట్వంటీ ఇయర్స్కి ఒకసారి మళ్ళీ మళ్ళీ తీస్తూనే ఉండాలి. ఎందుకంటే నువ్వు లవ్ స్టోరీ తీస్తున్నావు అంటే ఆ టైంలో ఎయిటీన్ టు థర్టీ ఉన్నవాళ్ళు యూత్ అనుకుంటారు, వాళ్ళకి లైఫ్లో ఇలాంటి లవ్ నేను చూడలేదని అనిపిస్తుంది. ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంకో జనరేషన్ ఆ గ్యాప్కి వచ్చేస్తుంది ఎయిటీన్ టు థర్టీకి, వాళ్ళ కోసం మళ్ళీ అదే సినిమాని తీయాలి. ఎందుకంటే ప్రేమ ప్రేమనే, ఒక్కొక్క జనరేషన్కి మీరే నేర్పించాలి, మీరే కరెక్ట్గా ఒక క్లాస్ తీసినట్టు చాలా అందంగా చూపించాలి. So old wine in new bottle అంటారు కదా, వైన్ is wine, తాగితే ఎక్కేస్తుంది, బాటిల్ మార్చాలి, లేకపోతే పాత వైన్ అంటారు, అంతే కదా. సో ఈ పాత వైన్ కాదు, ఇది beautiful wine, timeless everlasting wine అంటే ప్రేమ. అలాంటి ప్రేమని కొత్తగా ఒక బాటిల్లో ఈ రాజశేఖర్ అనే డైరెక్టర్ తీసుకొచ్చారు. ఈ కథలో చాలా హైలైట్స్ ఉన్నాయి. ముఖ్యంగా నేను చెప్పిన ఆ పాయింట్, ప్రపంచంలో నచ్చని అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you చెప్పడం. ఎందుకంటే నేను చాలా అమ్మాయిలకి I love you చెప్పాను సినిమాలో. అలాంటప్పుడు ఈ సినిమాలో I love you చెప్పడానికి కారణం ఉండాలి. కానీ నచ్చని అమ్మాయికి I love you చెప్పడం ఏంటి, ఏంటి లాజిక్ అంటే, దానికి ఫస్ట్ నేను చెప్పినట్టు అమ్మాయి బాగుండాలి క్యారెక్టర్గా. నాకు ఈ సుబ్బలక్ష్మి క్యారెక్టర్ చాలా నచ్చింది, తనలో చాలా షేడ్స్ ఉన్నాయి, మీరు ట్రైలర్లో చూసుంటారు. ఒకవైపు చాలా క్యూట్ అండ్ బబ్లీ గర్ల్గా మన సినిమాల్లో మనం క్రియేట్ చేసిన ఒక ఇమేజ్ ఉంటుంది, కానీ ఇంకోవైపు ఒక సెన్సిటివ్ ఇండిపెండెంట్ అమ్మాయి కూడా ఉంది. అండ్ ఆ అమ్మాయి కాస్టింగ్ విషయానికి వస్తే Ashika Ranganath first audition tape కానీ, తను కన్నడలో కానీ తెలుగులో చేసిన సినిమాలు, ఆ మెయిన్గా తను చేసిన డాన్స్ నాకు విపరీతంగా నచ్చింది. అండ్ ఆషికా రంగనాథ్ ఈ సినిమాలో మీ ముందు వచ్చే ముందు ఆల్రెడీ ఇక్కడ తెలుగు ప్రేక్షకులతో ఎస్పెషల్లీ కుర్రోళ్ళ దగ్గర ఒక చాలా మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న ఒక ఒక అమ్మాయి. అండ్ ఈ సినిమా తర్వాత అబ్బాయిలు మాత్రమే కాకుండా అబ్బాయిలు, అమ్మాయిలు, ఫ్యామిలీస్ అందరికీ ఈ అమ్మాయి మీద ఒక పెద్ద క్రష్ వస్తుంది, ఒక పెద్ద నమ్మకం వస్తుంది. She a very very good actor. Thank you so much Ashi. And ముఖ్యంగా తను siddharth ఫ్యాన్.
సో ఆల్రెడీ అక్కడ తన మీద నాకు ఒక ఎక్స్ట్రా లవ్ ఉంది. సో ఒక ఫ్యాన్గా మళ్ళీ నన్ను లవ్ స్టోరీస్లో లాగి తీసుకువచ్చినందుకు చాలా thanks Ashi. And నీకు ప్రామిస్ చేసినట్టు ఈ సినిమాలో నువ్వు నేను ఎక్కువ డాన్స్ చేయట్లేదు, అదేమో నా అదృష్టం అనుకోండి. నేను చాలా, మీరే చూశారు ఒక సాంగ్లో ఎంత కష్టపడి ఆడానో సోలో సాంగ్. కానీ ఆషితో డాన్స్ చేయాలంటే ఇంకా సిక్స్ మంత్స్ రిహర్సల్ కావాలి. దానికి మనం డేట్స్ కరెక్ట్గా అలర్ట్ చేసుకుని మాట్లాడుకుందాం, ఓకేనా? సో thank you Ashi. ఈ cinema it's my film, but it's more than my film, it is your film. ఎందుకంటే మిస్ you, నేను నిన్ను మిస్ అవుతున్నాను సినిమాలో కాబట్టి you are the star of this film. So I only want great things for you. నువ్వు అన్ని ఇండస్ట్రీస్ని డామినేట్ చేయాలి, వరాలు మాత్రం కాదు, అన్ని క్యారెక్టర్స్ నీకు రావాలి. And people should remember you as their favourite. So all the best for that. Miss You సినిమాలో చాలా కాలం తర్వాత ఎనిమిది పాటలు ఉన్నాయండి. సో జిబ్రాన్ జిబ్రాన్ గారు కూడా పాపం లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో తమిళ్లో సైకో థ్రిల్లర్స్ ఎక్కువ చేశాడు. సో ఒక చీకట్లో కూర్చుని అన్నీ కీబోర్డ్ కొంచెం డీట్యూన్ చేసి వయలిన్లో ఒక స్ట్రింగ్ తీసేసి అలాంటి మ్యూజిక్లు కొడుతున్నాడు. అప్పుడు అతనికి ఈ సినిమా ఒక చాలా న్యూ లీస్ ఆఫ్ లైఫ్లా నాకు అనిపించింది. ఇప్పుడు చాలా కలర్ఫుల్గా కలర్ఫుల్ టీ షర్ట్స్ వేసుకుంటున్నాడు, నవ్వుతున్నాడు. సో జిబ్రాన్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో ఒక లవ్ స్టోరీ చేస్తే ఇలాగే ఉంటుందని హీరో ఫేస్లో స్మైల్ ఉంది, మ్యూజిక్ డైరెక్టర్ ఫేస్లో స్మైల్ ఉందంటే అంత దాని వెనక ఏదో ఒక కారణం ఉంటుంది. సో జిబ్రాన్ ఈ సినిమాలో ఎయిట్ సాంగ్స్ ఇచ్చారు. అండ్ సాంగ్స్లో మాత్రం కాకుండా ఈ cinema background score is a very very important part of the film. And ఎందుకంటే ఈ కథ మా ఇద్దరు గురించి, మా ఇద్దరు క్యారెక్టర్స్ గురించే కానీ ఈ కథలో చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా పోస్టర్లో ఈ నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళని పెట్టడానికి అదే కారణం. ఒక ఫ్రెండ్స్ గ్రూప్లో ముగ్గురు అబ్బాయిలతో ఒక అమ్మాయి కూడా ఉంటుంది ఈ సినిమాలో. నేను చెప్పాను కదా, వైన్ పాతగా ఉన్నా బాటిల్ కొత్తగా ఉండాలని. ఇప్పుడు ఉన్న ఫ్రెండ్స్ గ్రూప్లో అమ్మాయిలు ఉంటారు బాయ్స్తో. మేము హీరో అయిన కాలంలో ఒక ఫ్రెండ్స్ గ్రూప్ అయితే అందరూ యదవులు బాయ్సే ఉంటారు, చాలా డ్రైగా ఉంటుంది. కానీ ఇప్పుడు గర్ల్ బెస్టీ బాయ్ బెస్టీ అని ప్రతి గ్రూప్లో ఉన్నారు కాబట్టి అదే కదా, boy and girl can be friends. So Sastika అనే అమ్మాయి సినిమాలో నా best friend, childhood best friend character చేసింది. తను నా సిస్టర్లా, అదంతా పాతది, ఓ ఓ my ఫ్రెండ్లో చెప్పేసాం కదా, మేము బ్రదర్ సిస్టర్ కాదు, మేము ఫ్రెండ్స్ అంతే. సో అలాంటి ఒక మంచి ఒక ఒక ఫీలింగ్ ఈ ఫ్రెండ్స్ గ్రూప్లో మీకు వస్తుంది. అండ్ ఈ ఫ్రెండ్స్ గ్రూప్లో వాళ్ళు చేసే విషయాల వల్ల మాకు వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఈ కథని వాళ్ళు నడిపే విధానం చాలా న్యూగా అనిపించింది నాకు. అండ్ మేము నైంటీస్లో థియేటర్కి వెళ్ళి చూసిన లవ్ స్టోరీస్ నాకు గుర్తొచ్చినాయి. ఎందుకంటే కలర్ఫుల్ సాంగ్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ కామెడీ చేస్తుంటారు, మంచి మెసేజ్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. అట్ the same time ఎండ్లో హీరో హీరోయిన్ కలుస్తారా, ఎలా కల్ కలిస్తే కలిసినా సంతోషంగా ఉంటారా, అది అది అంతా ఈ సినిమాలో ఉంది. అండ్ నాకైతే ఒక ఒక చాలా రిఫ్రెషింగ్ ఫిల్మ్ అనిపించింది.
ఈ సినిమాలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్, ఎందుకంటే కేజీ వెంకటేష్ అనే కెమెరామ్యాన్, ఆయన కూడా ఇంతకు ముందు చాలా సీరియస్ థ్రిల్లర్స్ అలాంటి సినిమాలు షూట్ చేసిన మనిషి. ఆయన ఈ సినిమాలో మళ్ళీ ఫుల్ కలర్ఫుల్గా మనకు కావాల్సిన ప్యాలెట్లో ఒక సినిమా తీశారు. అండ్ ఈ సినిమాలో పనిచేసిన సీనియర్ ఆర్టిస్ట్ జయప్రకాష్ గారు, పొన్వనన్ గారు, వాళ్ళు కూడా ఒక ప్రీవియస్ జనరేషన్ని బాగా రిప్రజెంట్ చేస్తారు. అండ్ మీరు చూస్తుంటే ఒక ఇప్పుడు ఉన్న సినిమాకి ప్రతి సినిమా టూ వీక్స్ లోపల అందరు చూసేయాలనే ఒక ఒక కంపల్షన్ ఉంది. ఎందుకంటే అంతకు పైన థియేటర్స్ దొరకవు అందరికీ కరెక్ట్గా. సో మేము చేసిన సినిమాలు ఒక సంవత్సరం ఆడినాయి. ఇప్పుడు ఒక్క సంవత్సరంలో చూసిన వాళ్ళు మా వ్యక్తులు అందరూ టూ వీక్స్లో చూడాలంటే, అందుకే ప్రమోషన్స్ ఇంకా గట్టిగా పది ట్వంటీ టైమ్స్ అయిపోయినాయి. అంత అరుస్తూనే ఉన్నాం, please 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 రండి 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 అని crowd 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 hype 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 అని. ఈ సినిమాకి నాకు హైప్ ఎక్కించక్కర్లేదు, because ఇది లవ్ స్టోరీ. లవ్ స్టోరీ ఒక షో తర్వాత లవ్ స్టోరీ బాగుందంటే ఆ లవ్ హైప్ ఆటోమేటిక్లీ బయటకు వెళ్ళిపోతుంది. అది మీరు ట్వంటీ ఇయర్స్ తర్వాత రీ రిలీజ్ కోసం వెయిట్ చేయక్కర్లేదు. ఆ ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే సినిమాకి మంచి పేరు వచ్చేస్తుంది. ఈ జనరేషన్ చాలా ఫాస్ట్ కాబట్టి. సో ఈ సినిమా ఒక లవ్ స్టోరీ, ఒక ఫ్యామిలీ స్టోరీ. ముఖ్యంగా ఇది ఒక సిద్ధు సినిమా. మీరు siddharth అంటే ఎలాంటి సినిమాలు ఫస్ట్ తీస్తున్నాడో, ఎలాంటి సినిమాలు తీయట్లేదో, ఏ సినిమాల్ని మీరు మిస్ చే చేశారు, ఏ సినిమాలు నేను కోల్పోయాను, ఆ సినిమాలు అన్నీ కలిపి ఒక సినిమాగా ఉంటుంది. అండ్ ఈ సినిమా తర్వాత నేను మళ్ళీ ఎప్పుడు లవ్ స్టోరీ చేస్తాననేది నేను ఆల్రెడీ ముందు చెప్పినట్టు ఆడియన్స్ చేతిలో వదిలేస్తున్నాను. ఈ సినిమాతో ఫస్ట్ టైం సినిమాకి వస్తున్న శామ్యూల్ మాథ్యూ, ఆయన గురించి రెండు మా మాటలు చెప్తాను. First of all excellent producer. Rajasekhar అడిగింది, నేను అడిగింది అంతా సినిమా కోసం ఆయన ఇచ్చారు. అండ్ మీరు ఆయన మాట్లాడటం చూశారు, ఒక కార్పొరేట్ సీఈఓలా మాట్లాడతారు, ఒక బ్రాండ్ లాంచ్కి వచ్చినట్టు మంచి బ్లూ షర్ట్, బ్లూ జీన్స్, ఆయన్నే మీరు ఒక ఒక హీరో ఎల్డర్ బ్రదర్గా కాస్ట్ చేయొచ్చు, అలాంటి ఒక లుక్లో ఉంటారు ఆయన. బట్ ఇలాంటి ప్రొడ్యూసర్స్ మాకు చాలా అవసరం అండి సినిమాలో, because టైంకి వచ్చి టైంకి సినిమాలు కంప్లీట్ చేసి అందరికీ టైంకి డబ్బులు ఇచ్చి కరెక్ట్గా మీడియా ఈవెంట్ అంటే ఎలా ప్లాన్ చేయాలో దాన్ని ప్లాన్ చేసి చేయటం అన్నీ నాకు చాలా కంఫర్టబుల్గా ఆయనతో పనిచేయటం జరిగింది. So welcome to cinema Samuel Mathew, and I wish you all the best. ఈ సినిమా తమిళ్లో మాత్రం తెలుగులో మాత్రం కాకుండా అన్ని లాంగ్వేజ్లో రీమేక్ అవుతుంది. ఎందుకంటే మా పద్ధతి ముందు అలాగే ఉంటుంది కదా, ఒక సినిమా బాగుంటే తెలుగు ప్రేక్షకులు దాన్ని హిట్ చేస్తే దాన్ని ఎనిమిది లాంగ్వేజ్లు తీస్తారు. రెండు వారాల్లో ప్రతి లాంగ్వేజ్లో డబ్ చేసి చూపించాల్సిన అవసరం లేదు. So wishing you all the best. ఎందుకంటే it's a very very beautiful script. ఈ సినిమా రాసిన అశోక్ అండ్ రాజశేఖర్కి నా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలాంటి ఒక సెన్సిటివ్ స్వీట్ లవ్ స్టోరీ రాయటం చాలా కష్టం. ఎందుకంటే ఈ జనరేషన్ కుర్రోళ్ళు అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు. వాళ్ళు థియేటర్కి వచ్చేటప్పుడు మేమైతే థియేటర్కి వెళ్తున్నాం అంటే ఆ వారం మొత్తం ఆ థియేటర్కి వెళ్తున్నాం థియేటర్కి వెళ్తున్నాం అని వెయిట్ చేస్తుంటాం. ఇప్పుడు వీళ్ళు థియేటర్ లోపలికి వచ్చేటప్పుడు పాకెట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ ఉంది, ఫోన్ అని.
అందులో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది. సో మీరు టూ సెకండ్స్ వాళ్ళని డిస్కనెక్ట్ చేస్తే వాళ్ళు ఫోన్కి వెళ్ళిపోతున్నారు. సో నెక్స్ట్ ఏం జరగబోతుందని వాళ్ళు చాలా ఫాస్ట్గా గెస్ చేస్తున్నారు. అండ్ గెస్ చేసిన తర్వాత అలాగే జరుగుతుందంటే వాళ్ళు మీకు ఇంకా టైం ఇవ్వనని చెప్పి ఫోన్కి వెళ్ళిపోతున్నారు. సో అలాంటి డిస్కనెక్ట్ అవ్వకుండా, నెక్స్ట్ ఏం జరగబోతుందని తెలియకుండా చాలా రిఫ్రెషింగ్గా ఒక ఒక స్క్రీన్ ప్లే, చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఒక ఎడిట్. సో ఈ సినిమా అన్నీ ఒక మంచి కమర్షియల్ లవ్ స్టోరీకి ఏం కావాలో అన్ని ఎలిమెంట్స్ చాలా జాగ్రత్తగా చేయబడినాయి. అండ్ మంచి దానికి ఎప్పుడూ మంచి రిజల్ట్ ఉంటుంది. సో ప్రతి దాంట్లో ఒక పాజిటివ్ ఉంది. సో నేను నా రిటర్న్ టు లవ్ స్టోరీస్లో చాలా పాజిటివ్స్ని చూస్తున్నా. అండ్ ఈ సినిమా తర్వాత మళ్ళీ నాకు మాత్రం కాదు, ఎందుకంటే నాకు ఈ సంవత్సరం రియల్ లైఫ్లో కూడా చాలా ప్రేమ పుట్టింది, చాలా మంచి విషయాలు జరిగినాయి, చాలా అదృష్టవంతుడు అయిపోయాను నేను. కానీ ఈ సినిమా తర్వాత మిగతా వాళ్ళు కూడా మా లైఫ్లో ఒక లవ్ స్టోరీ మనం చేస్తామని ఎక్కువ లవ్ స్టోరీస్ రాస్తారు, మళ్ళీ లవ్ స్టోరీస్ తీస్తారని నేను నమ్ముతున్నాను. ఆ రిజల్ట్ మొత్తం ఆడియన్స్ చేతుల్లో ఉంది. సో నవంబర్ ట్వంటీ నైన్త్ నేను మిమ్మల్ని థియేటర్లో కలుస్తాను. మళ్ళీ చెప్తున్నా, ఇంతవరకు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను ఎప్పుడూ స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకున్నా నా టైం వస్తుందని చెప్పాను. ఈసారి చెప్తున్నా, నా సినిమా వస్తుంది రోయ్, అందులో లవ్ ఉంది రోయ్, వచ్చి ఫ్యామిలీతో పండగ చేసుకుని రోయ్ అంట. సో నవంబర్ ట్వంటీ నైన్త్ థియేటర్లో కలుద్దాం. Thank you once again to Asian Suresh Films. వాళ్ళు ఆల్వేస్ సపోర్టెడ్ మీ, సునీల్ గారు కానీ సురేష్ బాబు గారు కానీ, they've always supported me. And నేను సినిమాకి వచ్చే వచ్చే కాలం నాకు ఇంకా గుర్తుంది. రామనాయుడు గారు నాకు ఇచ్చిన అడ్వైస్, ఆయనతో నేను స్పెండ్ చేసిన టైం, అండ్ ఇవన్నీ నేను లైఫ్ లాంగ్ నేను చెప్పాను కదా, more than half my life I've been an actor and more than half of that I've been a Telugu hero. So it will always be part of me. నేను ఈరోజు ఎక్కడ ఎక్కడ వెళ్ళి ఏం చేసినా నా అచీవ్మెంట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ మీదే. అండ్ ఇంకా ఫ్యూచర్లో అలాగే ఉంటుంది అనుకున్నా అనుకుంటున్నా. అండ్ సో నేను నెక్స్ట్ తెలుగు సినిమా స్ట్రేట్గా ఎప్పుడు చేస్తానని ఇక్కడ ఇండస్ట్రీతో అడిగి నాకు బోర్ కొట్టింది, సో నేను వాళ్ళని అడగను. కానీ మీడియా వాళ్ళు మీ ముందు చెప్తున్నాను, నా ప్రేక్షకులకు చెప్తున్నాను, మీకు కావాలంటే ఎవడేం ఆపలేడు. సో మీకు కావాల్సినట్టు మీరు చేయండి, అదే జరుగుతుంది. So first twenty ninth November ఒక ఎగ్జామ్ ఉంది నాకు, హాల్ టికెట్ తీసుకున్నా, వచ్చి సినిమా చూడండి, దాని తర్వాత మాట్లాడుకుందాం. నేను మీ సిద్ధుని. Thank you to all the media for coming here today and thank you for supporting me for these twenty one years and hopefully we will be friends forever. And మా ప్రేక్షకులకి మళ్ళీ చెప్తున్నా, twenty ninth November Siddhu cinema వచ్చింది రోయ్, see you in theatres. Thank you. And Geetha, thank you so much. Every time నీ నువ్వు ఇచ్చే ఇంట్రోస్ కంటే మా ఇంట్లో కూడా ఎవరు నన్ను అంత ప్రేజ్ చేయట్లేదు.
Thank you.
సో వాళ్ళని నీ ప్రోగ్రామ్స్ చూసి నేను నేర్చుకోమంటా, ఓకేనా?
అది ప్రేమతో ప్రేమతో వస్తుంది.
Thanks darling, thank you, thank you.
అండ్.